మీకు అక్కడ కనిపిస్తున్నది లింగరాజ దేవాలయం. ఇది భువనేశ్వర్లోని అత్యంత ప్రాచీనమైన మరియు విశిష్టమైన శైవ దేవాలయాల్లో ఒకటి. ఈ దేవాలయాన్ని నగారా స్టైల్లో నిర్మించడం జరిగింది. దీని యొక్క స్ట్రక్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఒక్క దేవాలయంలోనే లోపల చిన్న చిన్న దేవాలయాలు చాలా కలిగి ఉండటం దీని యొక్క విశిష్టత. ఇది 11వ శతాబ్దంలో నిర్మింపబడినప్పటికీ ఇప్పటికీ చాలా అందంగా ఉంటుంది. ఈ దేవాలయం యొక్క ఎత్తు 180 అడుగులు. ఆ గోపురం చూడండి ఎంత ఎత్తులో కనిపిస్తోందో. ఇది కళింగ శైలిలో నిర్మింపబడిన గొప్ప శిల్పకళ నైపుణ్యానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయంలో ప్రధానంగా శివుడిని పూజిస్తారు. ఇక్కడ శివుడు లింగరాజుగా పూజింపబడతాడు. దేవాలయం లోపల అనేక శిల్పాలు చెక్కుబడి ఉంటాయి. ఇవి కళింగ శిల్పకళ వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. చూడండి ఎంత ఎత్తుగా ఉంటుందో ఒకసారి. వాటిపైన చెక్కిన శిల్పాలు కూడా ఇప్పటికీ అలాగే ఉండటం గమనార్హం. ఈ దేవాలయంలో మహాశివరాత్రి, అశోకాష్టమి, చందన్ యాత్ర వంటి పండుగలు ఘనంగా జరుపబడతాయి. ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం 6:30కి తెరవబడుతుంది మరియు సాయంత్రం 7:30 వరకు తెరచి ఉంచుతారు. ఈ దేవాలయం లోపలికి వెళ్ళడానికి ఎటువంటి ప్రవేశ రుసుము కూడా లేదు. ఈ మొత్తం దేవాలయాన్ని చూడటానికి మనకు కనీసం 3 గంటల సమయం అయితే పడుతుంది. ఎందుకంటే ఈ దేవాలయం అనేది చాలా పెద్దది. మీరు కనుక చూసినట్లయితే విమాన గోపురం చూడండి, దాదాపు 180 అడుగులు ఎత్తు. తర్వాత మిగతావన్నీ కూడా చిన్న చిన్న గోపురాలే ఉంటాయి. ఇది నవగ్రహ మండపం, యజ్ఞశాల, నాట్య మండపం, ఇటువంటి చిన్న చిన్న ఆలయాలన్నీ 150కి పైగా ఇందులో కనిపిస్తాయి. రాతిపై చెక్కిన శిల్పాలు, పురాణ కథలు, దేవతల యొక్క రూపాలు, నాట్య భంగిమలు చూడటానికి చాలా అద్భుతంగా ఉంటాయి.
నా మనసు అయితే చాలా ఆహ్లాదంగా అనిపించింది దీన్ని చూసినప్పుడు. ఈ దేవాలయం లోపలికి ఫొటోస్ అనుమతి ఉండదు కాబట్టి నేను బయట నుండి తీయడం జరుగుతోంది. నేనైతే ఇక్కడ 3.5 గంట పాటు టైం స్పెండ్ చేయడం జరిగింది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏమిటంటే పురాతనమైన అతిపెద్ద దేవాలయాల్లో ఇది ఒకటి. మరియు దీన్ని శైవ మరియు వైష్ణవ మతాల సంగమంగా కూడా పరిగణిస్తారు. ఎందుకంటే శివుడు విష్ణువు స్వరూపమైన హరిహర రూపంలో ఇక్కడ పూజింపబడతాడు. దీన్ని మనం దాని దగ్గరగా వెళ్ళినప్పుడు మాత్రమే వీటన్నిటినీ కూడా బాగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మీకు గనక ఇటువంటి దేవాలయాలు ఇష్టమైతే ఒకసారి సందర్శించవచ్చు. Thank you for all. Bye.